రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని అందరూ అనుకుంటున్నారు. కానీ ఎన్నికల సమయంలో చిన్నపాటి హింసలు జరిగినప్పటికీ ఎన్నికల అనంతరం జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రంగా ఉన్నాయి. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో కానివ్వండి, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కానివ్వండి, కీలక నేతల మీద దాడులు చేయటం, వాళ్ళ సెక్యూరిటీలు ఏకంగా ఫైరు, ఎవరైతే పులివర్తి నాని ఉన్నాడో ఆయన మీద హత్యాయత్నం కూడా జరిగింది. వెంటనే గన్మ్యాన్ రియాక్ట్ అయ్యి కాల్పులు జరపడం వల్ల మొత్తానికి ఆయన ప్రాణంతో బయటపడ్డాడు. కానీ లేకపోతే ఆ రోజే ఆ పులివర్తి నాని ప్రాణానికి ఆ హాని జరిగేది. అలాగే ఇతర నాయకుల మీద కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎన్నికల తర్వాత TDP నేతల ఇళ్ల మీద, వాహనాల మీద యథేచ్ఛగా ఆ తిరుగుతూ రాడ్లతో, ఇనప రాడ్లతో, కర్రలతో, ఆ నాటు బాంబులతో తిరుగుతూ ఒక విధ్వంసాన్ని సృష్టించారు. దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. డీజీపీ, సిఎస్ ఈ విషయంలో పూర్తిగా విఫలమయ్యారని ఆగ్రహించడంతో వారికి నోటీసులైతే, సామాన్లు అయితే జారీ చేసింది. వారికి సమన్లు అయితే జారీ చేసింది. స్వయంగా ఢిల్లీ వచ్చి ఈరోజు వివరణ ఇవ్వాలని ఆ సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డిని, డీజీపీగా ఉన్నటువంటి హరీష్ గుప్తా, కొత్తగా డీజీపీ అయినటువంటి హరీష్ గుప్తా, వీరిద్దరికీ ఆదే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దాదాపుగా ఇంకొక నాలుగు జిల్లాల ఎస్పీల మీద వేటు వేయడానికి కూడా రంగం సిద్ధం చేసింది. ఏ ఏ జిల్లాల్లో అయితే పూర్తిగా హింస జరిగిందో, ఎక్కడైతే పోలీసులు విఫలమయ్యారో ఆయా ప్రాంతాలకు చెందినటువంటి ఎస్పీలను బాధ్యులను చేస్తూ చేయాలని చెప్పి ప్రయత్నం చేసింది. దేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగు విడత పోలింగ్లు జరిగితే పోలింగ్ తరువాత హింస జరిగినటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే. దీని దీన్ని సిఎస్ అయితే చాలా సీరియస్గా తీసుకుంది. రోజు ఒక వార్త కూడా వచ్చింది, ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, సిఎస్ డీజీపీకి ఈసీ సమన్లు, పోలింగ్ ముగిసిన ఈ హింస ఏంటి, కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్, ఎన్నికల రోజు నిర్లక్ష్యం, ఆ తర్వాత కూడా నిర్లక్ష్యమే, ఆ హింసకు బాధ్యులు ఎవరు, నేడు ఢిల్లీ వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పి ఆదేశం. సిఎస్ డీజీపీ నిఘా చీఫ్తో అయితే ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసిందో వెంటనే సిఎస్ ఏం చేసిందంటే డీజీపీతోనూ అలాగే ఇతర ఎవరైతే ఆ ఇంటెలిజెన్స్ చీఫ్గా కొత్తగా వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నారో వాళ్ళిద్దరితో కూడా సమావేశం అయ్యారు. ఎందుకనంటే కేంద్ర ఎన్నికల సంఘానికి ఏం చెప్పాలి, డైరెక్ట్గా వచ్చి వివరణ ఇమ్మని. బహుశా నాకు తెలిసి దేశంలో ఏ డీజీపీని సిఎస్ని ఈ విధంగా హింసకు సంబంధించి స్వయంగా వచ్చి వివరణ ఇమ్మని ఇప్పటి వరకు ElectionCommission అడిగినట్టయితే నాకైతే తెలియదు. నాలుగు విడత పోలింగ్లు జరిగాయి. కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ డీజీపీని సిఎస్ని మాత్రమే ఎన్నికల కమిషన్ వచ్చి వివరణ ఇమ్మందంటే హింస ఏ స్థాయిలో జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతోమంది ప్రాణాలు పోయేవి కొద్దుకుంటే. ఈ హింసను పసిగట్టడంలో డీజీపీ సిఎస్ ఇద్దరు విఫలమయ్యారు, నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఎన్నికల తరువాత వీరి నిర్లక్ష్యం స్పష్టంగా కనపడిందని చెప్పి ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. ఇక ఇదంతా సిఎస్ వైఫల్యమేనని చెప్పి ElectionCommission ఒక రకంగా గుర్రుగా ఉంది. అంటే ఇద్దరు ప్రధాన అధికారులు అయినప్పటికీ కూడా ప్రధాన బాధ్యత, మేజర్ బాధ్యత మొత్తం కూడా చీఫ్ సెక్రటరీ మీదే ఉంటుంది. వారిని అంటే చీఫ్ సెక్రటరీ ఆదేశాలకు అనుగుణంగానే ఇతర అధికారులు పనిచేస్తారు. ఈవెన్ డీజీపీ కూడా చీఫ్ సెక్రటరీ ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాల్సిందే.
అలాంటిది చీఫ్ సెక్రటరీ స్వయంగా జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా మారటం వల్ల రాష్ట్రంలో హింసను సృష్టించి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించాలని ఏదైనా కుట్ర పనితే దానికి సిఎస్ ఏమైనా సహకరించాడని అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఎక్కడైనా ఎన్నికల తర్వాత చిన్న హింస జరిగితే వెంటనే అవసరమైతే అప్పటికే పోలింగ్ కోసం వచ్చినప్పుడు వచ్చినటువంటి అదనపు బలగాలను అవసరమైతే ఒక రెండు మూడు రోజులు చెట్టుకోవాలి. గతంలో కూడా హింసాత్మక ప్రాంతాల్లో ఏం చేసేవాళ్ళు, పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా వాతావరణం సద్దుమణిగే వరకు ఆ అదనపు బలగాల్లో కొంత కొంత బలగాలను అక్కడ చెట్టేవాళ్ళు, పారామిలిటరీ బలగాలను కానివ్వండి లేదా ఆ సెంట్రల్ ఫోర్స్ని కానివ్వండి. కానీ ఇక్కడ ఇలాంటివి జరుగుతాయని పోలీస్ శాఖ కనిపెట్టలేకపోవటం లేదా కనిపెట్టినా కావాలనే సహకరించడం జరిగిందని చెప్పి తెలుస్తుంది. ఇక తాడిపత్రిలో ఎవరైతే డిఎస్పి చైతన్య ఒక అరాచకమే సృష్టించాడు, మారణ హోమం సృష్టించాడని చెప్పొచ్చు. భయానక వాతావరణంతో ఎవరైతే జే జేసీ జేపీకి చెందినటువంటి వర్గీయులు ఉన్నారో వాళ్ళందరి మీద విరుచుకుపడటం కానివ్వండి, వారి మీద దాడి చేయడం కానివ్వండి, పాత కేసులు వెలికి తీసి జైల్లో పెట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక మారణ హోమాన్ని సృష్టించాడు. ఇదంతా వేరే కదా, దీని గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం. మొత్తంగా ఈ కేసులు కేసులతో కట్టిపడేసి అల్లరి వైసీపీ వ్యూహం అంటే వాస్తవానికి ఇక్కడ దాడులు జరిగింది TDP మీద, పైగా ఎదురు కేసులు పెట్టింది TDP మీద. అంటే గాయాల పాలైంది వాళ్ళే, ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉంది వాళ్ళే, చివరికి కేసులు పెట్టించుకుంది కూడా వాళ్ళే. కానీ దాడులు చేసినటువంటి ఆ వైసీపీ రౌడీ మూకలు మాత్రం దర్జాగా తిరుగుతున్నారు. దీనికి సంబంధించి వేటైతే వేసేయడానికి సిద్ధమైంది. ఇక నలుగురు ఎస్పీలు, ఎవరైతే నాలుగు జిల్లాల ఎస్పీలు ఏ క్షణమైన చర్యలు తీసుకోవచ్చు. పల్నాడు హింసకు కారణంగాను ఎవరైతే బిందు మాధవ్ ఉన్నారో ఆయన బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇక పులివర్తి నానిపై దాడి చేసినందుకు గాను దాడికి సంబంధించి తిరుపతి ఎస్పీ మీద వేటుపడే అవకాశం ఉంది. ఇక తాడిపత్రి బీభత్సానికి సంబంధించి అమిత్ జర్దార్కి ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇక నంద్యాలలో పుష్ప ర్యాలీ ఏదైతే అనుమతి లేకుండా ర్యాలీ చేశారన్నారో దీనికి సంబంధించి రఘువీరారెడ్డి, వీరంతా కూడా బాధ్యత వహించాల్సిన పరిస్థితి. నలుగురు ఎస్పీల మీద ఏ క్షణమైనా సరే వేటుపడే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఒక రకంగా పోలీసు శాఖ కానివ్వండి, సిఎస్ కానివ్వండి పూర్తిగా విఫలమయ్యారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి ఇంకొక వార్త కూడా వచ్చింది. హింస చెలరేగుతుంటే మీరేం చేస్తారు? సిఎస్ డీజీలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం, హింసాకాండను తీవ్రంగా పరిగణిస్తున్నామని వ్యాఖ్య. ముందే ఎందుకు పసిగట్టలేకపోయారని నిలదీత, వాటిని ఎందుకు అరికట్టలేకపోయారంటూ ఎదురు ప్రశ్న. నేడు ఢిల్లీ వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు, అంటే సమన్లు కూడా జారీ చేయటం. అంటే దీన్ని ElectionCommission ఎంత సీరియస్గా తీసుకుందో చెప్పడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, మీరు ఎందుకు పసిగట్టలేదు, ఎందుకు అరికట్టలేదు? పోనీ పసిగట్టకపోయినా హింస ప్రారంభమైనప్పుడైనా సరే ఇతర సమస్యాత్మక ప్రాంతాల్లో అలర్ట్ అవ్వాలి, బలగాలను మోహరించాలి. కానీ దాడులు జరిగి ప్రాణాలు కోల్పోయి రక్తాలు కారుతుంటే, యుద్ధ వాతావరణం తలపిస్తే పోలీస్ అనేవాడే అక్కడ కనపడటం లేదు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, అక్కడ డీజీపీ ఏం చేస్తున్నాడు, చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు, అధికారులు ఎస్పీలు ఏం చేస్తున్నారు, అసలు లా అండ్ ఆర్డర్ ఉందా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా గాడి తప్పిందా అని ఒక రకంగా ఆ కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకంటే దేశంలో ఎక్కడా కూడా ఎన్నికల తరువాత హింసా ఘటనలు జరిగిన ప్రాంతం ఇప్పటి వరకు లేనే లేదు.
ఒక రకంగా సంతోషపడాలో ఒక రకంగా బాధపడాలో అర్థం కావట్లా. దేశంలోనే ఇతర ప్రాంతాలతో పోలిస్తే దాదాపుగా ఎనభై రెండు శాతం పోలింగ్ ఆంధ్రప్రదేశ్లో నమోదవుతాం రికార్డు స్థాయిలో గొప్ప విషయం, మనం సంతోషించదగిన విషయం. ఇదే సమయంలో ఎన్నికల తరువాత ప్రతిపక్ష నేతల మీద కక్ష కట్టి వారి ప్రాణాలు తీయటానికి ఏకంగా ఒక ఏదైతే మారణ హోమం సృష్టించే ప్రయత్నం జరుగుతుందో ఇది ఒక రకంగా బాధాకరం. అంటే మొత్తంగా ఓవరాల్గా ఈరోజు ఎన్నికల కమిషన్, ఇటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఒక నివేదిక అయితే అడగడం జరిగింది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఆ హింస జరుగుతుంటే ఎందుకు డీజీపీ సిఎస్ మౌనంగా ఉన్నారు, ఎందుకు మౌలిక ఆదేశాలు చేయటంలో కానివ్వండి, ఎస్పీలను ఇతర అధికారులను అలర్ట్ చేయడంలో కానివ్వండి ఎందుకు విఫలమయ్యారని చెప్పి వివరణ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఎన్ని మొట్టికాయలు వేసినా సిఎస్లో మార్పు లేదు. సిఎస్ అనే వ్యక్తి మారడు, వైసీపీతో అంటగాగే వ్యక్తి, వైసీపీ కొండువా ఒకటే మెడలో తక్కువ అని మొదటి నుంచి చెబుతున్నటువంటి వ్యక్తి వైసీపీకి అనుకూలంగా వ్యవహ ఒకటి మాత్రం వాస్తవం, వైసీపీ ఓడిపోతుందనే అసంతృప్తి వాళ్ళలో ఉంది. ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు, ఓడిపోతాము అనే మాటనే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. దానికి ప్రతిగానే ఆ జీర్ణించుకోలేక ఆ అసహనంతోనే ఈరోజు ప్రతిపక్ష పార్టీ నేతల మీద దాడులు చేస్తున్నారు. సిఎస్ కూడా చూసి చూడనట్టుగా. మరి కొత్తగా వచ్చినటువంటి డీజీపీ సమర్థుడని పేరు ఉన్నప్పటికీ కూడా మరి ఆయన చేతులు ఏమైనా కట్టేశారా, లేకపోతే సిఎస్ కట్టేశాడా, ఎవరు కట్టేశారనే తెలియదు. కానీ డీజీపీ కూడా ప్రేక్షక పాత్ర వహించాడనే ఆరోపణలు రావటం అనేది అత్యంత దురదృష్టకర విషయం. ఏది ఏమైనా ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహానికైతే గురైంది. మరొక్కసారి చీఫ్ సెక్రటరీ లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయలేడు, ఆ వ్యక్తి ఒక చేతగాని వ్యక్తి అని ఎన్నికల కమిషన్ మొట్టికాయలేసి మరీ చెప్పింది. మీరు స్వయంగా ఢిల్లీ వచ్చి, అదేమీ పక్కన లేదు, పక్కన ఏదో ఒక రెండు అడుగులు వేసి వివరణ ఇవ్వడానికి ఏమీ లేదు, మీరు ఢిల్లీ వచ్చి మా ముందు వివరణ ఇవ్వాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే ఎంత విఫలమయ్యారో అర్థం చేసుకోండి. ఎలాంటి పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం వారిని ఢిల్లీ వచ్చి వివరణ ఇమ్మని అడిగిందో మనం అర్థం చేసుకోవాలి. మొత్తంగా ఏది ఏమైనా రాష్ట్రంలో హింసపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆ పోలీస్ శాఖ కొద్దిగా అలర్ట్ అయినట్టు కనపడుతుంది. మరి ఎప్పటికైనా దాడులను కంట్రోల్ చేస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా వ్యవహరిస్తారా అనేది వేచి చూడాలి.